హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం ఒక కథ తెలుసుకుందాం. ఈ కథకి నేను పెట్టిన టైటిల్ ఎలా ఉందో కథ మొత్తం విని తర్వాత కామెంట్ చేయండి. ఇక కథలోకి వెళ్దామా? ఒక ఊరిలో నలుగురు స్నేహితులు ఉండేవారు. వారు విజ్ఞానంలో ప్రతిభావంతులే కాకుండా జీవన పోషణ కోసం కొత్త కళలను నేర్చుకోవాలనే ఉత్సాహంతో ఉన్నారు. అందుకే వారు తమ ఊరిని విడిచిపెట్టి వివిధ కళలలో నైపుణ్యాలను పొందేందుకు ప్రయాణం మొదలుపెట్టారు. మొదటి స్నేహితుడు విజ్ఞానంతో పాటు శిల్పకళను నేర్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఆయన ప్రకృతిలోని సౌందర్యాన్ని తన శిల్పాలలో ప్రతిబింబజేసే ప్రతిభను సాధించాడు. రెండవ స్నేహితుడు సంగీత కళలలో మక్కువ చూపించాడు. ఆయన తన శబ్దజాలంతో సహజమైన ఆహ్లాదాన్ని పంచడం నేర్చుకున్నాడు. మూడవ స్నేహితుడు యుద్ధ కళలలో నైపుణ్యాన్ని సాధించాలనుకున్నాడు. ఆయన తన శక్తి, సమతుల్యత, ధైర్యం ఎలా ఉపయోగించాలో నేర్చుకున్నాడు. నాలుగవ స్నేహితుడు ఆయుర్వేదం మరియు వైద్య కళలను నేర్చుకోవాలని ఆశించాడు. ప్రజల ఆరోగ్యం కోసం సహజ చికిత్సలను అందించడంలో నైపుణ్యాన్ని పొందాడు. తరువాత వారు కలుసుకున్నప్పుడు ఒక్కొక్కరి నైపుణ్యాన్ని ఉపయోగించి ఒకరికొకరు సహాయపడడం ప్రారంభించారు. వారి కళలు గ్రామానికి మాత్రమే కాదు, సమాజానికి కూడా మేలు చేసే విధంగా మారాయి. వారు సహకారం, విజ్ఞానం, కళలు సమ్మిళితమైన జీవితాన్ని గడిపారు. ఈ కథ మనకు చెప్పేది ఏమిటంటే, కొత్త విషయాలు నేర్చుకోవడం ద్వారా వ్యక్తిగత అభివృద్ధి సాధ్యమవుతుంది. అంతేకాకుండా స్నేహం మరియు సహకారంతో ప్రపంచాన్ని మెరుగుపరచవచ్చు. ఈ కథ ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ కథలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you for watching.